ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Doctor B R Ambedkar Konaseema జిల్లా మాచవరంలో ఓ ప్రైవేటు పాఠశాలలో దారుణం జరిగింది. అభం శుభం తెలియని చిన్నారులకు విద్యాబుద్ధులు నేర్పి వారిని తీర్చిదిద్దాల్సిన గురువే మైనర్ బాలికపై అత్యాచారం చేసిన దారుణ ఘటన. ఆరు నెలల క్రితం పదవ తరగతి విద్యార్థినిపై ప్రైవేటు పాఠశాల ప్రిన్సిపల్ లైంగిక దాడికి తెగబడి అత్యాచారం చేసినట్లు, ఎవరికైనా చెప్తే చంపేస్తారని బెదిరింపులు జరిపినట్టు బాధితులు ఆరోపించారు. మూడు నెలలుగా పీరియడ్స్ రావడం లేదని హాస్పిటల్కి తీసుకుని వెళ్తే గర్భవతి అని వైద్యురాలు నిర్ధారించారని నిందితుడు జయరాజ్పై రాయవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు బాధితురాలు తల్లిదండ్రులు తెలిపారు.
అతను లైంగిక దాడికి పాల్పడి ఆ అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసిన పరిస్థితి ఎక్కడ చూసినా ఈ మధ్యకాలంలో ఇవే ఎక్కువగా జరుగుతున్న పరిస్థితులు. ఒక ఆడపిల్ల పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు కూడా ఎన్నో కష్టాలు. ఆ కష్టాలు ఈ లైంగిక దాడులు అన్న విపరీతంగా జరుగుతున్నాయి. ఒక ఆడపిల్ల పుట్టిందంటే ఆ పిల్లని అత్తవారింటికి పంపే వరకు కూడా ఎవరి దగ్గర కూడా రక్షణ లేదు. స్కూల్కి పంపితే టీచర్స్ దగ్గర రక్షణ లేదు, ఇంట్లో తండ్రి దగ్గర రక్షణ లేదు, అన్నగారి దగ్గర రక్షణ లేదు. ఈ మధ్యకాలంలో ఎక్కడ చాలా చోట్ల చూసే పరిస్థితులు అయితే అలాగే ఉన్నాయి. గవర్నమెంట్స్ ఎన్నో చట్టాలు తీసుకొస్తుంది, దిశ, నిర్భయ వంటి ఎన్నో చట్టాలు తీసుకొస్తుంది. కానీ ఎక్కడా కూడా చట్టాలు తీసుకోవడం రావడంతో సరిపోతుంది, కానీ దాన్ని అమలు చేయడంలో జాప్యం అన్నది జరగడం జరుగుతుంది. అందువలన ఇటువంటి సంఘటనలు పునరావృతం అవుతూ జరుగు అవుతూ అవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి పునరావృతాలు జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం ఇంకా కఠిన చర్యలను తీసుకుని ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని వెంటనే అదుపులో తీసుకుని వాళ్ళని వెంటనే కఠినమైన చర్యలు అమలు పరిచిన రోజుని ఇంకొక మగాడు ఇలాంటి పరిస్థితులకి పాల్పడకుండా ఉండడం జరుగుతుంది. కాబట్టి సిఐటియుగా మేము ఇటువంటి ఈ నిందితుని వెంటనే అరెస్ట్ చేసి కఠిన శిక్షని అమలుపరచాలని డిమాండ్ చేస్తున్నాం.
శానిటరీ ఇవన్నీ ఉండాలి. అలాగే బిల్డింగ్ ఫిట్నెస్, తర్వాత పిల్లలకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఉండాలి. ఇవన్నీ ఉన్నాయా లేదా అనేది ఉన్నాయి చూసి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మరి కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే స్కూల్స్ ఒక్కొక్క స్కూల్ రెండు మూడు చోట్ల ఆ, అంటే పక్క పక్కనే బిల్డింగ్స్ లో నడపడం, అలాగే తర్వాత దానికి సంబంధించినటువంటి ఆ, డీటెయిల్స్ కండిషనల్ గా పర్మిషన్ తీసుకోవడం కూడా కొన్ని సందర్భాలు ఉంటుంది. అటువంటి ఇది ఫుల్ఫిల్ చేశారు లేదన్నది వెరిఫై చేస్తాం.
ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు నీట్గా తయారు చేసినటువంటి పరిస్థితి ఉంది.
సార్ ఇప్పుడు
అయినప్పటికీ కూడా కనీస వసతులు లేనటువంటి పాఠశాలకు తల్లిదండ్రులు పంపిస్తున్నారంటే ఈ తల్లిదండ్రులకి మనం అవగాహన కల్పించేటువంటి పరిస్థితిలో ప్రభుత్వం విఫలమైందని చెప్పాలా?
ఇప్పుడు మేము జిల్లాలో గవర్నమెంట్ స్కూల్స్ అని కాదు, ప్రైవేట్ పాఠశాలలో కూడా విజిట్ చేయడం జరుగుతుంది. ఎంఈఓస్, అదేవిధంగా నేను డిప్యూటీఓస్ అందరూ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. ప్రతి పాఠశాలలో కూడా యాజ్ పర్ గవర్నమెంట్ స్టాండర్డ్స్ ప్రకారం మరి గవర్నమెంట్ పాఠశాల చూసినట్టుగా అయితే ఈరోజు అన్ని రకాలైన స్టాండర్డ్స్ ఉన్నాయి. అంటే ఏదో ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుంది అంటూ విషయాలు కూడాను తరగతి గదుల్లో చూపించడం, రకరకాల టీచర్స్కి ఏదో ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సదుపాయాలన్నీ సక్రమంగా ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులకి కావాల్సినటువంటి మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో, అలాగే టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ, అదేవిధంగా ఫ్యాన్, లైటింగ్, బిల్డింగ్స్, పక్కా బిల్డింగ్స్, అదేవిధంగా పిల్లలకు కావాల్సినటువంటి పుస్తకాలు కానీ, యూనిఫామ్స్ కానీ, షూస్, బెల్ట్లు, ఇలాంటి అన్ని రకాలైన సదుపాయాలు గవర్నమెంట్ కల్పిస్తుంది. కల్పించి వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు, మంచి క్వాలిఫైడ్ టీచర్స్ని కూడా ఇవ్వటం జరుగుతుంది. అటువంటి సందర్భంలో పేరెంట్స్ కూడా గమనించి ఎక్కడైతే మంచి విద్య లభిస్తుందో గవర్నమెంట్ పాఠశాలలో పూర్తిగా ఆ ఏ రకమైనటువంటి ఫీజు లేకుండా ఉచితంగా విద్య విద్యని బోధించడం, ఒకటి నుంచి పదో తరగతి వరకు బోధించడం జరుగుతుంది. మరి అంత స్టాండర్డ్స్ మరి జిల్లాలో చూసినట్టుగా అయితే ఈసారి గవర్నమెంట్ పాఠశాల చదువుతున్న పదో తరగతి విద్యార్థులు ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించారు. అదేవిధంగా గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఐదు వందలు దాటిన వాళ్ళు సుమారుగా మనకి రెండు వేల ఎనిమిది వందల దాకా రావడం జరిగింది సంవత్సరం చూసినట్టయితే. అంటే మన జిల్లా అన్ని విషయాల్లో కూడా విద్యాపరంగా చాలా ముందంజలో ఉంది. కానీ ఈ విషయాన్ని ఆ తల్లిదండ్రులు గమనించి ఆ పిల్లలకి ఏవైతే ఆ అన్ని వాళ్ళు విద్యా విద్యార్థులు విద్యతో పాటు అన్ని రకాలైనటువంటి అభివృద్ధి ఉండాలి. పిల్లలకి మానసికమైనటువంటి అభివృద్ధి కూడా ఉండాలి, శారీరక అభివృద్ధి ఉండాలి. ఇవి కూడా మన గవర్నమెంట్ పాఠశాలలో ఇవ్వడం అనేది జరుగుతుంది.
సార్ ఇప్పుడు సెవెంత్ క్లాస్ వరకు పర్మిషన్ ఉందండి దీనికి. ఎయిత్, నైన్త్, టెన్త్ వీళ్ళు అనాథరైజ్డ్ గా నడిపిస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ
సో దీనికి ఏ స్కూల్తో టైఅప్ ఉంది? ఏ స్కూల్ తీసుకున్న వాళ్ళకున్న టైఅప్ మీద వాళ్ళకి ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే ఎనిమిదో తరగతి పిల్లలు ఒక ముగ్గురు ఉన్నారు, అదే పదో తరగతి పిల్లలు ఒక ముగ్గురు, నైన్త్ వాళ్ళు ఎవరు లేరు. పిల్లలకి ఏంటంటే వీళ్ళకి అసలు ఇక్కడ అడ్మిషన్ తీసుకోవడానికి అవకాశం లేదు ఇది, ఎందుకంటే వీళ్ళకి అసలు రికగ్నేషన్ లేదు.
వాళ్ళకి అడ్మిషన్లు ఎక్కడ ఉన్నాయి సార్?
ఇది ఏంటంటే అనాథరైజ్డ్ గా ఆ పిల్లలకి ట్యూషన్ చెప్పి ఇది పిల్లల్ని వేరే చోట ఎక్కడో వేరే స్కూల్ టైఅప్ పెట్టుకొని అక్కడ ఎగ్జామినేషన్స్ రాపించడానికి ఏదో ప్రయత్నం చేసి ఉండాలి.
అడ్మిషన్.
అది ఏదన్నది ఇప్పుడు మేము పరిశీలన చేసి యాక్షన్ చేసాం.
Okay, thank you.
రాయవరం శ్రీ రామయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పీఎం శ్రీ ఉత్తమ పాఠశాలగా ఎంపిక కావడం అభినందనీయమని రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ప్రశంసించారు. జాతీయ విద్యా విధానం ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని పాఠశాలలో ఉత్తమ పాఠశాల పైలాన్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. పాఠశాల హెచ్ఎం శాంతి సునీత అధ్యక్షతన జరిగిన సమావేశానికి ఎమ్మెల్యే వేగుళ్ల ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ పీఎం శ్రీ పథకం ద్వారా పాఠశాలల్లో కల్పిస్తున్న మౌలిక వసతులను విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు.
అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ యొక్క స్కూల్ యొక్క చాలా చాలా చరిత్ర ఉంది. మరి ఈ స్కూల్లో ఏదైతే మనకి ఈ స్కూల్కి అవార్డు వచ్చిందో దీన్ని నిలబెట్టుకుని అన్ని రకాలుగా కూడా మరింత పేరు పేరు ప్రఖ్యాతులు మీ ద్వారా ఈ స్కూల్కి రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ శుభాభినందనలు. Thank you.
Kakinada జిల్లా you Kothapalli మండలంలో కొంతమంది నాయకులు అక్రమ బొండు ఇసుక అమ్మకాలు నిర్వహించి కోట్ల రూపాయలను బొక్కేస్తున్నారు. ఇసుక దందాలను నివారించవలసిన అధికారులు పట్టించుకోకపోవడంతో పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. You Kothapalli మండలం పొన్నాడ శ్రీరాంపురం పంచాయతీ శివార్లలో ఉన్న రావివారిపాడు మల్లివారి తోట సమీపంలో అనుమతులు లేకుండా బొండు ఇసుకను జేసీబీలతో ట్రాక్టర్ల ద్వారా అక్రమంగా తరలించుకుపోతున్నారు. ఒక్కొక్క ట్రాక్టర్ రెండు వేల ఏడు వందల చొప్పున అమ్మకాలను నిర్వహించి కోట్ల రూపాయలు దోచేసుకుంటున్నారు. అక్రమ ఇసుక అమ్మకాలను సహించేది లేదని డిప్యూటీ సీఎం సమావేశాల్లో దంచికొట్టినా ఆయన సొంత నియోజకవర్గంలోనే బొండు ఇసుక అమ్మకాలు చేపట్టారు. గత ప్రభుత్వంలో విచ్చలవిడిగా బొండు ఇసుకను తరలించుకుపోయిన ఆనవాయితీ మళ్లీ మండలంలో సంతరించుకుంది. ఇటీవల కాలంలో టీడీపీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్మ బొండు ఇసుక తరలించుకుపోతున్నారని బహిరంగంగా ఆందోళన చేపట్టారు. దీంతో జనసేన టీడీపీ వర్గాల మధ్య కొద్దిపాటి వివాదం చోటు చేసుకున్నప్పటికీ అక్రమ ఇసుక అమ్మకాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. గతంలో లారీల ద్వారా జిల్లా నలుమూలలకి బొండు ఇసుకను తరలించి కోట్ల రూపాయలు ఆర్జించారు. ఇప్పుడు లారీల బదులు ట్రాక్టర్లను ఏర్పాటు చేసి ఇసుకను తరలిస్తున్నారు. ట్రాక్టర్లపై టార్పాల్ కప్పకపోవడంతో ఇసుక గాలికి చెదిరి ద్విచక్ర వాహనదారుల కళ్లలోకి పడుతుండటంతో ప్రమాదాలు జరుగుతున్నాయని పలువురు వాహనదారులు వాపోయారు. తీర ప్రాంత సమీపంలో ఉన్న బొండు ఇసుకను తరలించుకుపోతూ ఉంటే విపత్తులు వచ్చే ప్రమాదం ఉందని పలువురు మేధావులు తెలుపుతున్నారు. అక్రమ ఇసుక దందాను పట్టించుకోవాల్సిన అధికారులు అటువైపు కన్నెత్తి కూడా చూడకపోవడంతో పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి అనుమతులు లేకుండా అక్రమంగా తరలించుకుపోతున్న బొండు ఇసుక దందాను నివారించాలని పలువురు కోరుతున్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం గ్రామంలో జడ్పీహెచ్ స్కూల్ ఆడిటోరియం నందు జరిగిన మహిళా భద్రతా చట్టాలపై అవగాహన కార్యక్రమంలో trainee D S P Pradeepti, C I P Dorababu, S I D Suresh, consumer forum P Abhiram, గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ ఉండవల్లి రాంబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రదీప్తి మాట్లాడుతూ మహిళలందరూ కూడా టెక్నాలజీ ఏ విధంగా వినియోగించుకోవాలి, టెక్నాలజీ వల్ల జరిగే ఉపయోగాలు, వాటి వల్ల వచ్చే అనర్థాలు క్లుప్తంగా వివరించి శక్తి అనే మొబైల్ యాప్ ద్వారా మహిళలకు ఎటువంటి రక్షణ కల్పిస్తుందో, ఆ యాప్ ద్వారా ఏ విధంగా మహిళలను రక్షించుకోవచ్చు అనే అంశం మీద ఆ యాప్ విద్యార్థులందరికీ మొబైల్ ద్వారా చూపించి విద్యార్థులకు పూర్తి అవగాహన కల్పించారు. ఆ శక్తి యాప్ ద్వారా మహిళలను రక్షించుకోవచ్చు అని తెలిపారు. విద్యార్థులకు ఈ యాప్ మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మహిళా భద్రత ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి శక్తి అనే యాప్ ని మాకు వివరంగా తెలియపరిచినందుకు విద్యార్థులు అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం డిఎస్పీ ప్రదీప్తిని ఘనంగా సత్కరించారు.
ఆ సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా పోలీసు వారికి తెలియజేయాలి అనేది చేయడానికి మీకు అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా పోలీసుల సమాచారం, మీకు ఏదైనా ఇబ్బంది కలిగినట్లు ఏ విధమైన సమాచారం ఇవ్వాలి, ఈ శక్తి యాప్ అంటే ఏంటి, ఇది గవర్నమెంట్ ఎందుకు రూపొందించింది, దీని పట్ల మీకు అవగాహన కల్పించడం కోసం ఇక్కడ అందరు ఆఫీసర్స్ మరియు మా ఉమెన్ పీసెస్ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇందులో మొదటగా మంగాదేవి గారు ఈ శక్తి యాప్ గురించి మీకు వివరిస్తారు.
నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఈ యాప్ గురించి మాకు చెప్పినందుకు thanks. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా ఈ యాప్ని యూజ్ చేయండి. ఇది శక్తి యాప్, దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. మనకి ఏదైనా అర్థం వచ్చినప్పుడు దీన్ని యూజ్ చేయండి. దీంట్లో అన్ని రకమైన విషయాల గురించి దీంట్లో నోట్ చేస్తున్నది. మనకి ఏమి అర్థం కాకపోయినా హెల్ప్ లైన్స్ కూడా ఉన్నాయి, అవి యూజ్ చేసుకోండి. మా స్కూల్కి వచ్చినందుకు thank you so much ma'am. నాకు బాగా యూజ్ అవుతుంది. మేము ఎక్కడ బయటికి వెళ్ళినా ధైర్యంగా వెళ్తాము because of this year. Thank you.
British కాలం నుంచి వచ్చిన వ్యవస్థ కాబట్టి ఆటోమేటిక్ ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క పోలీసులు అంటే భయం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు రాను రాను సత్ఫలితాలు రావడం వల్ల, రాను రాను మోడిఫికేషన్ జరగడం వల్ల ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా మేము చదువుకున్న రోజుల్లో ఇలా కాలేజీ కానీ స్కూల్ కానీ వచ్చి పోలీస్ వ్యవస్థ పనితీరు, లేకపోతే లేటెస్ట్ గా మీకున్న చట్టాల గురించి కానీ, లేకపోతే చట్టం తీసుకున్న యాక్షన్ గురించి కానీ ఎప్పుడు చెప్పడం జరగలేదు. మేము ఆ సమయాన్ని ఇక్కడికి వచ్చి మీకోసం మేము కేటాయించబట్టే గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో పోలీసు వ్యవస్థ ఉండాలి అనే ఉద్దేశంతో.
ప్రతి ఒక్కరికి ఆన్లైన్ కంప్లైంట్ సిస్టమ్ అని చెప్పేసి ప్రతి ఒక్కరికి టెక్నాలజీ డెవలప్ అయింది. ప్రతి ఒక్కరి చేతిలో కూడా మొబైల్ ఉంటుంది. ఆ మొబైల్ని మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఫ్రీ ఫ్రీ కాల్స్ ఉన్నాయి, టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి. దాంట్లో మనకి డైల్ హండ్రెడ్ అని, వన్ వన్ టూ కాల్స్ అని. మీరు రెండు నెంబర్లు గుర్తుపెట్టుకుంటే మీరు ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీ తల్లిదండ్రులు, మీ ఫ్రెండ్స్, మీ యొక్క బంధు.
చూడాలనుకో, అంతేగాని ఒక బౌండరీ పెట్టుకొని ఇక్కడ ఆగిపోదాము అలాంటి ఆలోచనలు అయితే మైండ్ లో రానివ్వకండి. Because opportunities చాలా ఉన్నాయి. జస్ట్ that మనం తెలుసుకొని వాటిని కరెక్ట్ గా యూటిలైజ్ చేసుకోవడం తెలియాలి. Okay, so and hasty decisions ఎప్పుడు తీసుకోకండి. ఏదో ఆవేశంగా ఎవరో తిట్టారనో కొట్టారనో వాళ్ళని వెంటనే రియాక్ట్ అయిపోవడం, ఇంటి నుంచి వెళ్ళిపోవడం, ఇలాంటి థాట్స్ అయితే మాత్రం రానివ్వకండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే డిస్కస్ చేయండి. ఇంట్లో పేరెంట్స్ ఉంటారు, సిబ్లింగ్స్ ఉంటారు, లేదంటే స్కూల్లో టీచర్స్ ఉంటారు. ఇప్పుడు జిఎంఎస్కే లో అన్ని మహిళా పోలీసులు మొత్తం మీకు ఎక్కడ కావాలన్నా అవైలబుల్ ఉంటారు. If not అది కూడా లాస్ అయితే స్టేషన్, పోలీస్ స్టేషన్ ఉంటుంది. డిపార్ట్మెంట్ అనేది ఎప్పుడు సపోర్టివ్ గా ఉంటుంది. ఆ సంగతి మర్చిపోవద్దు. అండ్ ఇంకో నెక్స్ట్ విషయం, టెక్నాలజికల్ గా టెక్నాలజీని ఎలా యూజ్ చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు చెప్పాను కదా, ఇద్దరు అమ్మాయిలు, ఆ అమ్మాయి ఒక అమ్మాయితో మాట్లాడుతున్నప్పుడు తనకి ఇన్స్టాగ్రామ్ లో లవర్ ఉన్నాడంట. Eighth class, imagine eighth class చదువుతుంది, ఇన్స్టాగ్రామ్ లో ఎవరో తెలియదు. అండ్ do you think అది అసలు మెచ్యూరిటీ ఉండి చేసిన ఆలోచనేనా? Because అది మీరు అనుకుంటారు, మేబీ అది ఆ అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయి నాకు ఇంకా లైఫ్ లాంగ్ సపోర్టివ్ గా ఉంటాడు అనుకుంటారు. బట్ అది ఎంతవరకు వస్తుందంటే మేబీ మీరు మొత్తం దాన్ని నమ్మడం చేసిన తర్వాత, నమ్మాక, లేదంటే మీరు అతని ట్రాప్ లో పడిపోయిన తర్వాత maybe he'll ask for some pictures, ఏమైనా ప్రైవేట్ ఫొటోస్ అడుగుతారు, మీరు పెడతారు. మళ్ళీ తర్వాత దాన్ని అవే పట్టుకొని మీరు ఆ అబ్బాయికి అగెన్స్ట్ గా వెళ్ళినప్పుడు అవే తిరిగి మళ్ళీ మీ వెపన్ గా యూజ్ చేసి మీకు బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తారు. అండ్ ఆ సిచ్యువేషన్ అనేది ఎంత క్రిటికల్ గా ఉంటుంది అంటే కొంతమంది బయటకు వస్తారు, చెప్తారు, కంప్లైంట్ ఇస్తారు. కొంతమంది వాళ్ళలో వాళ్ళే సఫర్ అవ్వడం ఇవన్నీ జరుగుతాయి. అలాంటి సిచ్యువేషన్ అనేది అది మనకి మనం కొని తెచ్చుకున్న సిచ్యువేషన్ అది. సో అలాంటి సిచ్యువేషన్ లోకి మీరు ఎప్పుడు వెళ్ళకండి. Because technology అనేది డబుల్ స్వార్డ్. ఓన్లీ ఫోన్ ఒకటి యూజ్ చేసుకొని యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యి క్రాక్ చేసి ఐఏఎస్, ఐపీఎస్ లైఫ్ వాళ్ళు ఉన్నారు. అలాగే దాన్ని అదర్ వే యూజ్ చేసుకొని ఇలాగే మోసపోయి జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అది దేనికి యూజ్ చేసుకోవాలనేది మీ చేతుల్లో ఉంది. Because.
ప్రత్తిపాడు నియోజకవర్గంలోని రౌతులపూడి మరియు శంఖవరం మండలాల ప్రజలకు గత కొద్ది సంవత్సరాలుగా తీవ్రమైన రహదారి సమస్యలు వేధిస్తున్నాయి. ప్రజల అవసరాల కోసం నిర్మించిన గ్రామ రహదారులపై అనుమతి లేని అధిక బరువుతో కూడిన క్వారీ లారీల రవాణా రోజు రోజుకు పెరిగిపోతుంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు శంఖవరం గ్రామానికి చెందిన సామాజిక సేవకర్త మేకల కృష్ణ గత సంవత్సరం నుంచి నిరంతర పోరాటం చేస్తున్నారు. సంబంధిత అధికారులు స్పందించకపోవడంతో ఆవేదన వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో శంఖవరం మండల కేంద్రమైన గ్రామంలోని సిబ్బంది వీధి రామాలయం వద్ద ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుండి రిలే నిరాహార దీక్ష ప్రారంభిస్తున్నట్లు మేకల కృష్ణ తెలిపారు. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా చేపట్టేందుకు తాను సిద్ధమని స్పష్టం చేశారు.
ఈ సందర్భంగా ఆయన స్వగృహంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. రౌతులపూడి నుండి కత్తిపూడి వరకు శంఖవరం మీదుగా అనుమతి లేని టిప్పర్ వాహనాలు అధిక లోడుతో ప్రయాణించడం వల్ల శంఖవరం గ్రామ ప్రజలే కాకుండా పరిసర గ్రామాల వారు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని అన్నారు. రోడ్డు పక్కన ఇళ్లలో నివసిస్తున్న వారు రాత్రివేళ వాహనాల శబ్దంతో భయంతో నివ్వెరపోతున్నారు. విద్యార్థులు పాఠశాలలకు వెళ్లాలన్నా, ప్రయాణికులు రోడ్డుపై నడవాలన్నా తమ ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకుని వెళ్లే పరిస్థితి ఏర్పడింది అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రజలకు శ్వాస సంబంధిత వ్యాధులు, టీబీ వంటి ప్రాణాంతక వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. ఈ గ్రామాలు శ్మశానాలుగా మారే ప్రమాదం ఉంది. నేను గతంలోనే సంబంధిత శాఖల అధికారులకు పలు రికమెండ్ లేఖలు, రిజిస్టర్డ్ పోస్టుల ద్వారా ఫిర్యాదులు చేశాను. అయినా స్పందన లేదు. పట్టించుకోని అధికారుల నిర్లక్ష్యం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ సమస్య పరిష్కారానికి దీక్ష శరణమని పేర్కొన్నారు.
నమస్తే, నా పేరు మేకల కృష్ణ, మాది శంఖవరం గ్రామం. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సామాజిక సేవ, రాజకీయ కార్యకర్తగా ముందుకు కొనసాగుతున్నాను. నేను సామాజిక దృక్పథంతో అనేక సమస్యలపై పోరాడడం, వాటికి ఉత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. అందులో భాగంగా ఎస్పైటిపాల ఇతర ప్రాంతాల నుంచి కత్తిపూడి వస్తున్నటువంటి లాటరైటు క్వారీ లారీల వల్ల ప్రజలు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతున్నారు. రౌతులపూడి, శంఖవరం మండలాల్లో సుమారు ఎనిమిది గ్రామాల మధ్య నుంచి ఈ అధిక బరువులు కలిగిన, అంటే నలభై నుంచి అరవై టన్నుల కలిగి టాటా, భారత్ బెంజ్ లాంటి లారీలు హైడ్రాలిక్తో ఎల్ఈడి లైట్లతో కన్నులు మిరుమిట్లు గలిపేటప్పుడు అతి వేగంగా నడపడం, దీని మీద ప్రజలు ఇసుకు చెందడం, అనేక ఇబ్బందులు పాలవుతున్న తరుణంలో ఇది ప్రజా సమస్యగా మేమందరం పరిగణించుకుంటూ ఈ సమస్య మీద నేను గత సంవత్సర కాలంగా నేను పోరాడడం జరుగుతుంది. గత సంవత్సరంలో నేను గత సంవత్సరం ఆరో నెలలో శంఖవరం ఎండిఓ, శంఖవరం ఎంఆర్ఓ గారు, motor vehicle inspector Kathipudi, S I Annavaram, Rowthulapudi S I గారికి, రౌతులపూడి ఎంఆర్ఓ, రౌతులపూడి ఎండి ఎండిఓ గారు, తుని ఆర్అండ్బి డిఈ గారు, ఏఈ రౌతులపూడి వారికి ఫిర్యాదు చేసి రిజిస్టర్ పోస్ట్ ద్వారా చేయడం జరిగింది. అయినా వారు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. ఏ విధంగానూ లారీలు ఆగని తరుణంలో ముందు నెల నేను ఆరో నెలలో తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో తేదీన మండల స్థాయిలో మళ్ళీ అధికారులకు రిజిస్టర్ పోస్ట్ ఎక్నాలజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ లారీలను తక్షణం ఆఫ్ చేసి ప్రత్యేకమైన రోడ్డుని నిర్మించి ఆ రోడ్డు ద్వారా పట్టుకెళ్ళమనడం జరిగింది. కానీ ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడంతో ముప్పయో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో తేదీన మళ్ళీ జిల్లా స్థాయిలో గల పదహారు మంది అధికారులకు రిజిస్టర్ పోస్ట్ చేసి ఎకనాలజ్మెంట్ల ద్వారా మళ్ళీ ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదును కూడా పట్టించుకోకపోవడంతో ఇంకా తప్పని పరిస్థితుల్లో ప్రజల ఇబ్బందిని పరిగణలోకి తీసుకుని ఇది ప్రజా ఉద్యమంగా పరిగణించి రాజ్యాంగం నాకు కల్పించినటువంటి హక్కును సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశ్యంతో ఇరవై ఒకటి ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుంచి రిలే నిరాహార దీక్ష, తరువాత అప్పటికి కూడా సమస్య పరిష్కారం కాకపోతే ఇరవై ఐదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో తేదీ నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేయదలుచుకున్నాను. కాబట్టి ఈ యొక్క నా దీక్ష కార్యక్రమానికి ఈ ప్రాంత ప్రజలు, శంఖవర గ్రామ ప్రజలు, నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు అందరూ కూడా నాకు సహకరించి ఈ ఉద్యమం సక్సెస్ అయ్యే విధంగా మీరందరూ నాకు సహకరిస్తారని కోరుతూ ఎస్పైట్పాలెం నుంచి కత్తిపూడి వరకు ప్రత్యేక రోడ్డును నిర్మించాలనే డిమాండ్తో నిరాహార దీక్ష చేస్తున్నాను. కాబట్టి ఇది ప్రజా సమస్య కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు నాకు అందిస్తారని కోరుతూ పత్రికా మిత్రులను, ప్రజలను కోరి ప్రార్థిస్తున్నాను. Thank you.
Kurnool జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండల పరిధిలో ఉన్నటువంటి చిన్నబొంపల్లి గ్రామంలో ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు పీర్లు దేవుళ్లకు భక్తులు మొక్కుబడులుగా తీర్చుకున్నారు. అయితే అనంతరం భక్తులందరూ మరి పీర్లు దేవుళ్ళ ఆశీస్సులు అందుకొని వారి యొక్క సంతోషాన్ని వెలుబుచ్చుకున్నారు. అయితే సాయంత్రం సాయంకాల సమయంలో మరి ఆ యొక్క పీర్లు దేవుళ్లను ఊరేగింపుగా గ్రామం వీధుల్లో నుంచి వాళ్ళు పూర్తి ఎండింగ్ వరకు వాళ్ళని సాగనంపించారు. అనంతరం ఈ యొక్క కార్యక్రమంలో మరి గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, అలాగే గ్రామ సర్పంచి కౌతలం చిన్న హుసేని ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఎంతో సంతోషంగా జరిగినట్లు మనకు సమాచారం. అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు జిల్లా ఎస్పీ ఆదేశాలు మేరకు ఈ యొక్క చిన్నబొంపల్లి గ్రామంలో కోసిగి రూరల్ ఎస్ఐ గారు శ్రీనివాసులు ఇక్కడ చేరుకొని భారీ బందోబస్తుతో మరి యొక్క పీర్లు దేవుళ్ళ పండుగను విజయవంతం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మరి వివిధ గ్రామాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి ఈ యొక్క గ్రామానికి చేరుకొని స్వా పీర్లు దేవుళ్ళ యొక్క ఆశీస్సులు అందుకోవడం జరిగింది. ఆంధ్ర న్యూస్తో బి అబ్రాహం, కర్నూలు కోసిగి మండల పరిధిలో ఉన్నటువంటి చిన్నబొంపల్లి గ్రామంలో మనం ప్రస్తుతానికి ఉన్నాము. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ను, ఎప్పటికప్పుడే అప్డేట్ అందుబోతుంది.
బీవమ్మకు ఆశన్న జాడగా నరాకపాయే, ఊషన్న ఒంటరయ్యి బాధలెన్నో తోడాయే. వాళ్ళిద్దరి తోడుగా హిమం కసిం లేడాయి, కష్టాలు తీర్చనీకే చాచా అబ్బాసురాడే. అందరికీ అండగుండె లాలు సాబు లేకపాయే, ఎదురు చూపుల్ల కూడా మౌలాలి రాకపాయే. అలిగినవా కాసిమా, అలిసిపోతివ కాసిమా, మళ్ళీ రావ కాసిమా, మరిచిపోకు కాసిమా. అలిగినవా కాసిమా, అలిసిపోతివ కాసిమా, మళ్ళీ రావ కాసిమా, మరిచిపోకు కాసిమా.
పిఠాపురం తారక రామానగర్ భాష్యం స్కూల్ నందు పదకొండవ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థిని విద్యార్థులకు యోగోత్సవాన్ని నిర్వహించారు. పాఠశాల ప్రిన్సిపల్ పొలపర్తి వేణు మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచి యోగా, ధ్యానం, వ్యాయామం అందరికీ అవసరమని, శారీరక మానసిక వికాసానికి యోగా ఎంతో ఉపయోగమని, అందుకే పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు పాఠ్య ప్రణాళికలో భాగంగా ప్రైమరీ స్థాయి నుంచి యోగాను తమ విద్యా ప్రణాళికలో భాగం చేశామని తెలిపారు. ఈ యోగోత్సవ కార్యక్రమానికి భాష్యం విద్యా సంస్థల chairman Bhashyam Ramakrishna, vice chairman Hanumantharao, zonal incharge Govindaraju అందరికీ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రైమరీ హెచ్ఎం శ్రీమతి అరుణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన పిఠాపురం భాష్యం స్కూల్లో లెవెన్త్ ఇంటర్నేషనల్ యోగా డేని పురస్కరించుకొని ట్వంటీ ఫస్ట్ జూన్, సో ఇవాళ ట్వంటీ ఎయిత్ జూన్ మన పిల్లలందరికీ కూడా సన్నద్ధత ప్రోగ్రామ్ కింద యోగా చేయడం చేయించడం జరిగింది. So nearly three hundred members పిల్లలతో, హై స్కూల్ పిల్లలతో ఈరోజు యోగా కార్యక్రమం నిర్వహించాం. రేపు ఇరవై ఒకటో తారీఖు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని మన స్థానిక వైఎస్ఆర్ గార్డెన్స్ లో మన స్కూల్ ప్రెజెన్స్ లో తల్లిదండ్రులకు, మా దగ్గర చదువుతున్న పిల్లలకు మరియు వారి కుటుంబ సభ్యులందరినీ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరడం జరిగింది. రేపు ఇరవై ఒకటో తారీఖున భారీ ఎత్తున పిఠాపురం భాష్యం స్కూల్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాము. దీని ద్వారా పిల్లల్లో ఏకాగ్రత పెంచడానికి, శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండడానికి, ఒక ఇంటి యజమాని బాగుంటే ఇల్లు బాగుంటుంది, ఒక టీచర్ బాగుంటే అటు సొసైటీ బాగుంటుంది ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మా చైర్మన్ భాష్యం రామకృష్ణ సార్ ఆదేశానుసారం మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో ఉన్న భాష్యం విద్యా సంస్థలన్నీ కూడా రేపు ఇరవై ఒకటో తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇలా భారీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, మా తల్లిదండ్రులకు, మా యాజమాన్యానికి, స్టాఫ్కి మరియు పిఠాపురం మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much.
Welcome to Andhra news. Kakinada జిల్లా మూలపేట గ్రామానికి చెందిన రజకులు గత నలభై సంవత్సరాలుగా ప్రకాష్ నగర్ ఎస్సీ పేటకు ఆనుకొని ఉన్న స్థలంలో బట్టలు ఉతుక్కొని ఆరబెడుతున్నామని గత మాజీ సర్పంచ్ కంబాల కనకరాజు రజకులను గుర్తించి నలభై ఐదు సెంట్ల స్థలం బ్రతుకు తెరువుకు కేటాయించారని, అప్పటి నుండి ఇప్పటి వరకు ఎంతమంది సర్పంచ్లు వచ్చినా స్థలం కోసం ఎవరూ మాట్లాడలేదని రజకులు తెలిపారు. ఈనాడు కొంతమంది వచ్చి ఈ స్థలం మాకు సంబంధం ఉందని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని వారు తెలిపారు. రజకుల వృత్తి ఇప్పుడు ప్రస్తుతం కనుమరుగవుతుందని, ప్రతి ఇంట్లో వాషింగ్ మిషన్, కరెంటు, ఇస్త్రీ పెట్టి ఏసీలు ఉండటం వల్ల మా వృత్తి కనుమరుగవుతుందని, ఉపాధి లేక కొన్ని కుటుంబాలు వలసలు పోయారని, ప్రస్తుతం దీనిపై కొన్ని కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని, అటువంటి దానికి తాము ఉంటున్న ఈ స్థలంలో కావాలని కొంతమంది ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారని వారు ఆవేదన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాకలపాటి సత్యనారాయణ, పాకలపాటి లోవరాజు, చెల్లూరి లోవమ్మ, పాకలపాటి మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
దయ ఉంటే మా వల్ల సాకల వృత్తి వల్ల మాకు దయ ఉంటే చంద్రబాబు నాయుడు గారు మాకు మా కులం వృత్తి వరకు మా స్థలాన్ని మాకు ఇప్పించి మాకు మేలు చేస్తే మీ మేలు ఎప్పటికీ మర్చిపోమని మేము కోరుతున్నామండి.
చంద్రబాబు గారు నమస్కారం, పవన్ కళ్యాణ్ నమస్కారం అండి. మేము మా చిన్నప్పటి నుంచి మేము ఇక్కడే వృత్తి చేస్తున్నామండి. మమ్మల్ని ఇక్కడ పొద్దున్న లేచిన కాడి నుంచి ఇక్కడే బతుకుతామండి. ఇలా సాకిరీ నిన్న ఇలా వచ్చామండి. వచ్చిన కాడి నుంచి గొడవ పెడుతున్నారు. మమ్మల్ని ఇక్కడ బట్టలు గట్రా కొట్టొద్దు, మాకు మాకు ఇందులో సమానం ఉండాలి అనేసి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారండి. పొద్దున్న లేచిన కాడి నుంచి ఇలా మూటట్టుకుని వస్తే మీరు ఇక్కడ సాకిరీ వృత్తి చేయడానికి కుదరదు అలాగనేసి మమ్మల్ని కలవబడ్డారండి. అందుకనేసి మాకు న్యాయం చేయండి, మాకు మాకు చెప్పండి. మేము బతకడానికి మా భవిష్యత్తు ఇక్కడే కావాలండి.
మూలపేట గ్రామస్తులు రజకుల సంఘం మేము గ్రామంలో ఒక సాకల వృత్తి చేసుకుంటూ బతుకుతున్నామండి. ప్రతి ఇల్లు ఎక్కి దిగి తెల్లవారితే మా బతుకుదేరు కుటుంబం అలాగా పట్టుకోటు కోసం ప్రతి ఒక్కరు బట్టలు తెచ్చి మేము ఉతకడం వల్ల మహిళ ఏమైనా ఉండి, ఎవరన్నా చనిపోనా ఉండే, పురుడ ఉండే, సావనుండే, ఏదైనా సరే మేము సాకళ్ళం అంతా వృత్తి చేసి అలా శుభ్రపరిచి ఉండి ఒక మూలపేట గ్రామంలో పంచాయతీ వారు మాకు ఒక మా తాతల నాటి నుంచి నలభై యాభై సంవత్సరాల నుంచి ఒక భూము ఓన్లీలోని నలభై ఐదు సెంట్లు యాభై సెంట్లు భూము మా వృత్తి కొలదు మాకు గ్రామ సర్పంచ్ గారు కనకరాజు గారు ఆయంలో మాకు ఇచ్చారండి. ఇస్తే ఈ
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.